చిన్న శంకరంపేట మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మండల సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీపీ ఉపాధ్యక్షులు సత్యనారాయణ గౌడ్ అధ్యక్షతన సుమారు గంటన్నర ఆలస్యంగా సమావేశాన్ని ప్రారంభించారు. ఎంపీడీఓ సమావేశాన్ని వాయిదా వేయడం జరుగుతుందని తెలపడంతో ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు శివకుమార్ గౌడ్ ఎంపీడీఓపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంపీటీసీలు అధికారులు హాజరై సమావేశాన్ని ఎందుకు వాయిదా వేస్తున్నారని ఎంపీడీఓపై మండిపడ్డారు. సమావేశం నిర్వహించాలని పట్టుబడడంతో తప్పని పరిస్థితుల్లో ఎంపీపీ ఉపాధ్యక్షులు సత్యనారాయణ అధ్యక్షతన ఎంపీడీఓ దామోదర్ ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు.
సార్ గతంలో వాళ్ళకి ఆయా సాలరీ వచ్చింది, ఇప్పుడు టీచర్ల సాలరీ వస్తుంది. 7 సెంటర్లకు గాను ఇద్దరు టీచర్లు ఖాళీలు ఉన్నాయి పోస్టులు, ఆయాలకేమో 3 ఖాళీ పోస్టులు ఉన్నాయి. అయితే ఈ పిల్లల వివరములు ఎప్పుడు ఉన్నవే. ఇప్పుడు ఈ మార్చి నెల నుంచి మాకు సర్వే అనేది గతంలో ఒక కుటుంబ వివరముల రిజిస్టర్లో గ్రామంలో ఉన్న జనాభా, అంగన్వాడీ కేంద్ర పరిధిలో ఉన్న జనాభా అంతా రాసి వివరాలు పొందుపరిచేవారు. కానీ ఇప్పుడు అది మొబైల్ NSTS mobile యాప్లో ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్ అవుతుంది. ఆ గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంతమంది జనాభా ఉన్నారు, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎంతమంది వికలాంగులు ఉన్నారు అనేది ప్రతి ఒక్క డేటా కూడా NSTS ఆన్లైన్లో అవుతుంది. అలాగే పిల్లల బరువులు కూడా గతంలో కొన్ని సెంటర్లలో ఏమవుతుందంటే గత నెల తీసి వేసుకోవడము, లేకపోతే కొద్దిగా తప్పుగా గుర్తించడం అలాంటివి జరిగింది. ఇప్పుడు ఈ నెల నుంచి ప్రతి ఒక్క యొక్క బిడ్డ యొక్క బరువును ఫోటో క్యాప్చర్ చేసి మరియు ఆ యాప్ను నమోదు చేయాలి. దీనికి స్టేట్ టీం నుంచి కూడా విజిట్కి వస్తారు. అలాగే మేము కూడా ప్రతిరోజు ప్రతి అంగన్వాడీ కేంద్రానికి మనం.
వర్షాకాలం వర్షాలు పడుతుంది కాబట్టి వర్షాలు పడి మళ్ళీ వర్షాలు పడే ముందు లోపల మనం ఏం చేయాలంటే ఆల్రెడీ ఇంతకు ముందు అంటే మనకి వ్యవస్థ ఉండేది, వాళ్ళు మీరు కలిసి ఆ తూము అనేది క్లోజ్ చేసుకోగలుగుతుంది. మనం వర్షాకాలం వచ్చినప్పుడు వాటర్ తూము అనేది లీకేజ్ కాకుండా ఉంటుంది. మళ్ళీ ఏమైందంటే ఇప్పుడు మనం సరిగ్గా చూసుకోలేదు అనుకోండి, దాన్ని తూము క్లోజ్ చేసుకోకపోతే వాటి వర్షాకాలంలో మనం బాగా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఎంపీటీ అందరూ కానీ మట్టి తీస్తున్నారు, అది తీయకూడదు. మనకి కలెక్టర్ గారు క్లారిటీ ఇచ్చేసారు. అండ్ ఎవరికి తోట ఎవరికైనా పర్మిషన్ కావాలన్నా మన ఇసుక కానీ మట్టి కానీ పోర్టల్ వెబ్ పోర్టల్ ఒకటి క్రియేట్ చేశారు. ఆ వెబ్ పోర్టల్లో అప్లై చేసుకోవాలి, ఎంత కావాలి ఏంటని. అది పర్మిషన్ వచ్చిన తర్వాతనే తీసుకోవాలి. బై మిస్టేక్లో ఎవరైనా దొరికితే వెహికల్ సీజ్ అయిపోతుంది, మళ్ళీ అది కోర్టుకు వెళ్ళి చేసుకోవాల్సి వస్తుంది వెహికల్స్. సో ఇది ఒకసారి మీ
అంటే ఉపాధి హామీలో మా రైతుల్లో కూడా నల్ల మట్టి పొలాలకి తీసుకెళ్తారు.
తీస్తే పొలాల్లోకి నేను అదే ఛాన్స్ ఉంటే తీసుకోవాలి. అది ఉపాధి హామీలో తీసిన మట్టి అది కూడా చెప్తున్నాను. ఉపాధి హామీలో ఇప్పుడు మనకి కొన్ని కుంటల్లోనే ఛాన్స్ ఉన్నది తీసుకోవడానికి. ఇప్పుడు ఇదే సీజన్లో మీరు ఏం తీస్తున్నా కుంటల చెరువులోనే కాకుండా ఫెడరల్ ఛానల్స్ ఉంటాయి కదా, ఫెడరల్ ఛానల్స్ కానీ ఇంకా ఇరిగేషన్ ఛానల్స్ కానీ వాటిలో మీరు తీపించగలిగితే మాకు చాలా ఉపయోగం చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే రేపు వర్షాకాలం వచ్చినప్పుడు రైతులు మొత్తం కొట్టుకుంటారు.
ఏదైనా రోడ్డు వర్క్ నడుస్తుంది సార్, రోడ్డు వర్క్ నడిస్తే కుంటల నుంచి మట్టి కొట్టచ్చా?
అదే చెప్తానండి, ఏది ఇంతకుముందు అంటే నచ్చింది అది.
అధికారులకు మరి ఎంపీటీసీలకు మరి మీడియా మిత్రులకు నా నమస్కారం. మరి ఈరోజు ఎలక్షన్ కోడ్ ఉన్నందున మరి మేము ఇక్కడ అధికారులతో చర్చించినా కానీ ఎలాంటి కొత్త మేము ఎలాంటి ఆమోదం తెలపలేదు. ఇక్కడ వచ్చిన అధికారులతోటి చర్చలు జరిపి మరి అక్కడ ఉన్నటువంటి వరి కొనుగోలు కేంద్రాలు కానీ మరి మన చెరువు కట్టల వాళ్ళ ఆయకట్టు కింద ఏదైనా సమస్యలు ఉంటే కూడా వారి అక్కడ మసుకులు వాళ్ళు లేరు కాబట్టి అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉండి వాటిని చర్చించుకోవాలి.
సమస్య
ఇప్పుడు వచ్చేది వర్షాకాలంలో మరి చెరువు కుంట నిండితే అక్కడ తూములు రిపేర్లు బాగాలేవు, అవి మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఏఈ గారికి చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు మేము మరి ఎంపీపీ గారు లేనందున ఈరోజు వైస్ ఎంపీపీ గారి అధ్యక్షతన శ్రీనరసింహపేట మండల సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో అధికారులు అందరూ పాల్గొనడం జరిగింది. ఇందులో అటవీ శాఖ మరియు ఎక్సైజ్ శాఖ వాళ్ళిద్దరు అధికారులు ఇక్కడ హాజరు కావడం లేదు. వాళ్ళకి ఇంతకుముందు కూడా గతంలో చెప్పినాము, ఇప్పుడు కూడా ఎంపీడీఓ గారికి చెప్పినాము. వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళను.
ఇంతకుముందుకు 18 స్కూళ్ళు మన ఊరు మనబడిలో ఉన్నాయి. ఆ 18 స్కూళ్ళు పోగా ఇంకా 33 స్కూళ్ళు అమ్మాదర్శ పాఠశాల కింద ఎంపిక కాబడినాయి. వాటికి అంచనాలు రూపొందించి ఆల్రెడీ కలెక్టర్ గారికి కూడా పంపించినాము. శాంక్షన్ కూడా త్వరలో వస్తుంది. ఈ వర్క్స్కి మాత్రం మనకు కూడా exemption election commission of India ఇచ్చింది కాబట్టి వర్క్స్ కొన్ని రోజుల్లో స్టార్ట్ అవుతాయి.
సార్ ఇప్పుడు
చేయట్లేదు. ఇప్పుడు చేసిన పని కూడా బిల్లు పెట్టినాము, ఆయనకి ఇంకేం పేమెంట్ కాలేదు.
పని చేపియాలి కదా.
మనం పెట్టిన అమౌంట్కి అయితే ఆయన పే రాలేదు.
ఇప్పుడు కొన్నిటికి చేసిండు, కొన్నిటికి చేయలేదు మొత్తం.
అయితే ఆయన ఏమంటున్నాడంటే నేను చేసిన కాడికి అయితే బిల్లు ఏం రాలేదు సార్ అని అంటుండే. ఇప్పుడు 11 నెలల కింద పెట్టిన బిల్లు మాత్రం ఇచ్చేది లేదు.
బిల్ మాత్రం ఇవ్వకండి.
మీ అందరి వచ్చిన తర్వాత మాట్లాడుకున్నది కదా.
8,59,40,300 రూపాయలు వాళ్ళ అకౌంట్ జమ చేయడం జరిగింది. రిమైనింగ్ కొంత కూడా నెక్స్ట్ కమింగ్ మంత్లో అయిపోతుంది. అట్లాగే రైతు బీమా ఎప్పుడు మనం ఈ సంవత్సరం 61 మంది రైతులు చనిపోతే దాంట్లో 53 మందికి మాత్రమే క్లెయిమ్ చేయడం జరిగింది. ఇంకా రిమైనింగ్ అది అండర్ ప్రాసెస్లో ఉంది, అది కూడా తొందరలో అయిపోతుంది. అట్లాగే ఆయిల్ పామ్ స్కీమ్ ఉంది మన దగ్గర. లాస్ అయిన రైతులకి ఎకరానికి 1,300 రూపాయలు డీడీ కడితే ఎకరానికి 51 మొక్కలు ఇస్తారు. దీనికి డ్రిప్ ఇరిగేషన్ 100% సబ్సిడీ ఎస్సీ ఎస్టీలకి, బీసీలకి 90%, ఓసీలకి 80% రాయితీ ఇవ్వబడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు మమ్మల్ని కన్సల్ట్ చేయగలరు. అట్లాగే పచ్చి రొట్టె ఎరువులు మండలం రైతుల కొరకు భూసారం పెంచడానికి మరియు చౌడు నివారణ కొరకు పచ్చి రొట్టె ఎరువులు జీరో జన్ము విత్తనం సబ్సిడీపై రైతులు సరఫరా చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ మేలో స్టార్ట్ అవుతుంది. దీని కోసం టీఎస్ఎఫ్ఈసీ కింద అగ్రికల్చర్ ఇండెంట్ పెట్టినాము. ఈ 15 రోజుల లోపల.
పోవాలి, ఏదో వాటర్ మీద మాట్లాడే సమస్య. ఎందుకంటే ఏంటంటే దాంట్లో తప్ప వేరే లేవు సార్.
గ్రామాలలో గ్రామ కార్మికులు పనిచేద్దామంటే వాళ్ళ జీతాలు కూడా.
మీరు నాకు అనిపిస్తుంది ఎంపీపీ గారు ఎట్లా చెప్తారు చేసే కార్యక్రమం మనకు అనిపిస్తుంది, అంతే కదా. ఈరోజు ఎంపీ డేట్ పెట్టి డేట్ ఎంపీపీ గారు పెడతారు. ఇలా రాష్ట్రానికి లక్షలు పెళ్ళి ఉన్నాయి మనకు, అది చూసుకున్నాడే. మీకు అనుకూలంగా ఉంటే కాదది, అనుకూలంగా ఉంటే ఉన్న అధికారితో మీటింగ్ అవుతుంది. ఆయన లేకపోతే ఓన్లీ వాటర్ మాట్లాడాలి, వాడుతున్న వాళ్ళతో మీటింగ్ అవుతుంది సార్. మరి వాళ్ళతో కూడా మీటింగ్ ఎందుకు మరి?
కరెంట్ వాటర్ వస్తే కరెంట్ వస్తుంది మాకైతే. మా ప్రాబ్లమ్స్ ఏం లేవు. వేరే ప్రాబ్లం ఉన్నాయి అన్ని, అది వేరే అధికారులతో ప్రాబ్లం ఉన్నాయి. ఆ అధికారులతో మాట్లాడదు ఎప్పటిగా చెప్పండి. ఇప్పుడు వాళ్ళు ఓన్లీ వాటర్తో మాట్లాడితే మీటింగ్ ఉండదు సార్. అన్ని అధికారులు అందరూ వచ్చి వాళ్ళు ఎందుకు వాళ్ళు అందరూ అధికారులతో మాట్లాడుకుంటే మాట్లాడాలి, మీటింగ్ పెట్టుకున్నాము. అదే కానీ ఓన్లీ ఎంపీ గారు చెప్పినట్టు ఏదో చేసి ఏదో కథ అంటే కాదు అంతే.